నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా అందరికీ భయం వేస్తుంది. ఎందుకంటే మామూలుగా మనకు ఒక ఎమర్జెన్సీ ఉన్నప్పుడు, అనుకోని సంఘటన ఏదన్నా జరిగినప్పుడు ఫస్ట్ మనకు గుర్తొచ్చేది అంబులెన్స్కి కాల్ చేయాలి అని. అంబులెన్స్కి కాల్ చేసిన తర్వాత ఆయన ఎట్లా డ్రైవ్ చేస్తాడో తెలుసు, మనల్ని ఎంత ఫాస్ట్గా ఒక హాస్పిటల్కి, నియర్ బై హాస్పిటల్కి తీసుకువెళ్తాడో మనకు అందరికీ తెలిసిందే. కానీ అదే అంబులెన్స్ డ్రైవర్ మరి అసలు సేఫ్గా తీసుకెళ్తాడా లేదా అనే క్వశ్చన్ మార్క్ వస్తే మీరు ఊహించుకోండి ఎట్లుంటది అనేది. ఇప్పుడు మీరు చూస్తుంది హన్మకొండలో ఒక అంబులెన్స్ డ్రైవర్కి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తే సారు ఎనభై మూడు కౌంట్ వచ్చింది సార్కి. అంబులెన్స్ డ్రైవర్ అంటే తాగి అంబులెన్స్ ని నడుపుతున్నాడు. మీరు టైం కూడా చూడండి, సాయంత్రము ఐదు గంటల ఇరవై నిమిషాలు అవుతున్నది. ఆ టైంలో అంబులెన్స్ డ్రైవర్ తాగి వెహికల్ నడుపుతున్నాడు. మరి పోలీస్ వాళ్ళకి ఎందుకు, ట్రాఫిక్ పోలీస్ వాళ్ళకు చెక్ చేయాలనిపించిందో ఏందో తెలియదు. కానీ ఈ మధ్య కాలంలో మన హైదరాబాద్ చూస్తే చాలా మటుకి స్కూల్ డ్రైవర్స్ కి సంబంధించి కూడా చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. కాబట్టి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లు స్కూల్ బస్సులని, వ్యాన్స్లని డ్రైవ్ చేస్తున్న డ్రైవర్లను కూడా సాయంత్రం పూట అట్లాగే పొద్దున చెక్ చేస్తున్నారు. చెక్ చేసి నార్మల్ ఉంటే వదిలేస్తున్నారు. మొన్న రీసెంట్లీ దిల్సుఖ్నగర్ ప్రాంతంలో ఒక డ్రైవరు, అది కూడా స్కూల్ కి సంబంధించిన డ్రైవర్, పిల్లలందరూ ఉన్నారు అందులో. పొద్దు పొద్దున్నే సారు తాగి స్కూల్ బస్ ని డ్రైవ్ చేస్తున్నాడు, పిల్లలందరూ ఉన్నారు, వాళ్ళని స్కూల్ కి తీసుకుపోతున్నాడు. ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి ఎట్లుంటది. ఇక గాల్లో కలిపినట్టే ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఆ పిల్లల పేరెంట్స్ అందరూ కూడా ఇక డ్రైవర్ కి ఇట్లా తాగి నడుపుతాడేమో అన్న డౌట్ అసలు ఎందుకు వస్తుంది ఎవరికైనా సరే. తాగి డ్రైవ్ చేస్తున్నాడు, పిల్లల్ని తీసుకుపోతున్నాడు స్కూల్ కి. ఆ వార్త తెలిసిన తర్వాత మీరు ఇమాజిన్ కూడా చేసుకోలేము వాళ్ళ పేరెంట్స్ పరిస్థితి ఎట్లుంటది అని. అంటే అదృష్టం బాగుంది కాబట్టి మా పిల్లలు బతికిపోయినరు అనుకోవాలన్నా పేరెంట్స్ ఏమనుకోవాలి. ఇప్పుడు ఈ అంబులెన్స్ డ్రైవర్ కథ కూడా అదే. అంబులెన్స్ డ్రైవర్ తాగి బండిని నడిపిన తర్వాత ఇంకా ఎవరిని నమ్మాలా, ఎవరిని నమ్మద్దు, అసలు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ ఎవరెవరికి చేయాలి, ఇంత ఘోరంగా అసలు పేషెంట్లను ఎమర్జెన్సీలో తీసుకుపోయే డ్రైవరే తాగిన తర్వాత ఇంకేం చేయాలి ఎవరైనా సరే. ఇది షాకింగ్ అనమాట. అది ముప్పై నలభై కౌంట్స్ ఉంటే ఓకే, కొంత బెటర్, అంటే మరీ ఏదో చిన్నగా తీసుకున్నట్టు లెక్క, అంటే హోష్ నుండి నడుపుతాడు అని అనుకోవచ్చు. ఏకంగా ఎయిటీ త్రీ ఉంది కౌంట్. దిగు బండి దిగు, పక్కకు పెట్టేయి అంటున్నాడు ట్రాఫిక్ పోలీస్. ఇంకేం చేయాలా?
పక్కన ఇంకొక ఆయన కూడా అసిస్టెంట్ కింద పక్కన కూర్చున్నాడు. ఇప్పుడు చెక్ చేసిండ్రు కాబట్టి బయటపడ్డదా? అసలు మామూలుగానే ఈయనకు తాగే అలవాటు ఉందా? రోజు ఇట్లనే తాగి నడుపుతున్నాడా? ఇవన్నీ కూడా క్వశ్చన్లు. ఇప్పుడు ఆయన పక్కకు పెట్టిండు బండి, సరే. తర్వాత అసలు చర్యలు ఏముంటాయి అని ఒకసారి మనం కనుక్కునే ప్రయత్నం చేసినప్పుడు ఏముండదు. ఫస్ట్ టైం దొరికితే అనుకో, ఫస్ట్ టైం దొరికినప్పుడు ఆయనకు ఏదో కౌన్సిలింగ్ ఏదో ఇస్తారట, ఫైన్ ఏదో వేస్తారట, అంతే. అంటే ఈ హాస్పిటల్ ఏదైతే ఈ అంబులెన్స్ ఉందో ఆ దానికి సంబంధించిన హాస్పిటల్ వాళ్ళకు పిలిచి, ఇగో మీ డ్రైవర్ ఇట్లా దొరికిండు, ఇగో ఈయనకు ఫైన్ వేస్తున్నాము, యాజ్ వెల్ యాజ్ ఇది ఒక అవగాహన కల్పించి వదిలేస్తున్నాము, ఇది ఫస్ట్ టైము. ఆ తర్వాత సెకండ్ థర్డ్ టైం కూడా దొరికిందంటే మాత్రం చూసుకోండి మరి అంబులెన్స్ డ్రైవర్ తాగి నడుపుడు ఏంది అని ఇప్పుడు ఈ ఈ ఓనర్, ఈ అంబులెన్స్ కి సంబంధించిన హాస్పిటల్ ఓనర్ కి చెప్తారు. ఆ తర్వాత వదిలేస్తారు. థర్డ్ టైం ఒకవేళ పట్టుబడితే మాత్రమే ఆ లైసెన్స్ ని క్యాన్సిల్ చేస్తారు. ఒకవేళ ఇదే డ్రైవర్ ఎక్కడన్నా యాక్సిడెంట్ చేసి ఉంటే ఏంటి పరిస్థితి ఒకసారి ఊహించుకోండి. అంటే పేషెంట్ పోతాడు, యాజ్ వెల్ యాజ్ ఈ డ్రైవింగ్ చేసి కూర్చున్నందుకు ఈ మొత్తం అందరూ ఇక ఏదో మాకు ట్రీట్మెంట్ కోసం అని అంబులెన్స్ లో ఎక్కితే ఏకంగా గాల్లో ప్రాణాలు కలిపినట్టే లెక్క. ఏంది ఇది ఇంత ఘోరంగా ఎక్కడైనా ఉంటదా? అంబులెన్స్ డ్రైవర్లు కూడా తాగి నడిపిన తర్వాత ఇక ఎవరికి చెప్పుకోవాలా అసలు ఈ ఈ సమస్యలు ఏంది, ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి. ఒక్కసారి కామెంట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. అంబులెన్స్ డ్రైవరు ఇప్పుడు తాగి అంబులెన్స్ ని నడుపుతున్నాడు, దీని మీద మీరు మీ అభిప్రాయాన్ని తెలియజేయాల్సిందిగా కోరుతున్నా. Because ఇది అందరికీ సంబంధించిన విషయమే. అసలు వీళ్ళని ఎట్లా పనిష్ చేయాలి, వీళ్ళకు పనిష్మెంట్ లేనిది ఈ స్కూల్ డ్రైవర్ల, స్కూల్ బస్ డ్రైవర్లకు కానీ, లేదంటే ఇట్లా అంబులెన్స్ డ్రైవర్లకు కానీ, లేదంటే ఈ బస్సెస్ అంటే మన గవర్నమెంట్ కి సంబంధించిన బస్సులు ఏవైతే ఉంటాయో, గవర్నమెంటే కాదు ప్రైవేట్ బస్సులు కూడా అనుకోవచ్చు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఏదైతే చేస్తున్నారో దానికి సంబంధించిన డ్రైవర్లు ఇట్లా తాగి దొరికితే వీళ్ళని ఏం చేయాలి, ఏం పనిష్మెంట్ ఇవ్వాలి, ఒక్కసారి కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతున్నా.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.